మైకు తెద్దునా? గాలి వస్తుంది బుర్రు బుర్రని.
ఏం కాలే, చెప్పు.
అమెరికాలో అయితే రెండే డబ్బాలు ఉంటాయండి. ఒకటి మామూలు కలర్ ఉండి మూతలు తేడా అయితే ఏముండవు అక్కడ. అది ఒకటి గ్రీన్ది డబ్బానే గ్రీన్ ఉంటుంది, మూత డబ్బా అంత గ్రీన్ ఉంటుంది. అదేమో రీసైకిల్ది అని ఒకటేస్తారు, మామూలు చెత్త ఒకటేస్తారు. ఇక్కడ వీళ్ళకైతే మూడు రంగుల డబ్బాలు ఉంటాయండి ఆస్ట్రేలియాలో. ఇదైతేనేమో నార్మల్ చెత్త, కిచెన్ వేస్ట్, ఇంట్లో చెత్త ఏదైనా వేయొచ్చు. ఎల్లో దాంట్లోనేమో రీసైకిల్ వేస్తారు. ఆ గ్రీన్ది వచ్చేసేమో ఇట్లా చెట్లవి ఆకులు, కొమ్మలు ఇట్లాంటివి ఏమన్నా ఉంటే అందులో వేస్తారండి. వారానికి ఒక్క రోజే వస్తారు. అమెరికాలో అయితే వారంలో రెండు సార్లు వచ్చేది. ప్రతి శుక్రవారం రీసైకిల్ బిన్ తీసుకుపోయేది, మంగళవారం రోజు ఓన్లీ ఇంట్లో చెత్త అది తీసుకుపోయేది. వీళ్ళకైతే ఒక శుక్రవారం రోజే వస్తారండి ఇక్కడ. అంటే ఇంకో కమ్యూనిటీలో ఇంకో రోజు వస్తారేమో, ఈ కమ్యూనిటీకి అయితే ఒక శుక్రవారం రోజే వస్తారు. అయితే ఒక వారము ఎల్లో డబ్బా పెట్టాలంట, ఒక వారము గ్రీన్ డబ్బా. గ్రీన్ డబ్బా పెట్టినప్పుడు ఎల్లోది పెట్టొద్దు, ఎల్లోది పెట్టినప్పుడు గ్రీన్ పెట్టొద్దు. రెండిట్లో ఏదైనా ఒక డబ్బానే పెట్టాలా. అదొక డబ్బా, ఇదొక డబ్బా, రెండు డబ్బాలు పెడతారు చెత్త చెత్తకు. అది ఎట్లా ఎట్లా పిక్ చేసుకుంటారో చూపిస్తా.
అదే కదా.
ఆడైతే ఇంత అయితే మాన్యువల్గా వేసుకుంటారు ఆడైతే.
ఈరోజు ఆస్ట్రేలియాలో చెత్త ఎట్లా తీసుకుపోతారో చూపిస్తున్నా కదా. అమెరికాలో కూడా చెత్త పికప్ చేసుకుంటారండి. అసలు ఆ చెత్త ఎట్లా పిక్ చేసుకుంటారు అనేది చూపిస్తా. ఎవరైనా ఈ పాత వీడియోలో చూడని వాళ్ళు ఉంటే చూడొచ్చు. అమెరికాలో వారంలో రెండు సార్లు వస్తారండి చెత్త పికప్కి. ఒక మంగళవారం రోజు వస్తారు, శుక్రవారం రోజు వస్తారు. మంగళవారం రోజు నార్మల్ చెత్త ఉంటుంది, శుక్రవారం రోజు రీసైకిల్ చెత్త కూడా పెడతారండి. అక్కడ కలర్స్ వేరే ఉంటాయండి. నార్మల్ చెత్తదేమో వట్టిగా బ్లాక్గానే ఉంటుంది, ఇంకా రీసైకిల్ది అయితేనేమో కలర్ వేరే ఉంటుందండి. వాళ్ళైతే వీడియో తీస్తున్నాం అని తెగ ఖుషి అయిపోయిండ్రు.
ఆస్ట్రేలియాలో ఇట్లానేమో మిషన్లతోనే తీస్తారు, అక్కడనేమో ఇట్లా మనుషులే వచ్చి తీసుకుపోతుండ్రండి. ప్రతి వారము తీసుకుపోయినప్పుడల్లా ఏమన్నా చెత్త అట్లా ఉన్నా కానీ దాంట్లో వేసుకుంటారండి. ఆ మిషన్ చూసిండ్రా ఎట్లా ఉంది, వెనక నుంచి వేస్తారు ఇది. అది స్విచ్ ఆన్ చేస్తే లోపలికి మొత్తం లాక్కుంటుందండి. చూసిండ్రా అసలు అది స్విచ్ ఆన్ చేస్తాడు ఆయన, ఆన్ చేసినప్పుడు ఎట్లా లోపలికి అదంతా లాక్కుంటుందో చూడండి. ఎవరికైనా ఇంట్లో పడేసే వస్తువులు ఏమన్నా ఉంటే తీసి బయట పెడతారండి. బయట పెట్టినవి ఎవరన్నా తీసుకెళ్ళిపోవచ్చు. అయితే ఆ చైర్స్ అక్కడ పెట్టిండ్రు రీసైకిల్ వేసేటందుకని. అయితే అమ్మాయి వచ్చి తీసుకెళ్ళిపోతుంటే ఆ చె ఆ బండి ఆయన వచ్చి కార్లో పెట్టేసిండు. చూసిండ్రు కదా అమెరికాలో చెత్త ఎట్లా పిక్ చేస్తారో. అయితే ఈరోజు వ్యాను ఎప్పుడు వస్తుందో అని పొద్దున్నే లేచి బయటికి వచ్చినా అండి. దాని కొరకని వెయిట్ చేస్తుంటే ఎదురుగా గ్రౌండ్ ఉంటుందండి. గ్రౌండ్లో స్ప్రింక్లర్స్ చూడండి, అసలు ఎంత పెద్ద పెద్ద స్ప్రింక్లర్స్, నీళ్ళు అట్లా గ్రాస్ మెయింటైన్ చేస్తారండి. అదంతా ప్లే గ్రౌండ్. రోజు అందరు ఫుట్బాల్, వాలీబాల్, క్రికెట్ లాంటివి ఆడుకుంటుంటారు ఆ గ్రౌండ్లో. ఆ గ్రౌండ్లోకి వెళ్ళి నడుస్తుంటే అసలు కార్పెట్ మీద నడిచినట్టు ఉంటుందండి. చాలా మెత్తగా ఉంది ఆ గడ్డి. చూసిండ్రా ఇట్లుంటాయి వీళ్ళ ట్రాష్ పిక్ చేసే వ్యాన్లు. అమెరికా దాంట్లోకి ఇక్కడికి తేడా ఉంది కదా. అయితే ప్రతి గురువారం రోజు సాయంత్రానికల్లా అందరు పెట్టేస్తారండి. శుక్రవారం పొద్దున్నే వచ్చేస్తవి. వీళ్ళు లేచే వరకు లేట్ అవుతుంది కదా అని చెప్పి రాత్రికే పెట్టేస్తారు ఇట్లా. అమెరికాలోలా ఇక్కడ మాన్యువల్ పికప్ లేదు కదా, ఇవైతే రోడ్డు మీద అట్లనే వదిలేసిపోయిండ్రండి. ఇది మిషన్తోనే పిక్ చేసుకుంటారు కదా. అయితే ఇక్కడ ట్రాష్ కలెక్ట్ చేసేటోళ్ళు ఉంటారు కదా, మన దగ్గర కాగితాలు, వాటర్ బాటిల్ అట్లా ఏరుకునేటట్లే ఇక్కడ కూడా ఉంటారండి కొంతమంది. అయితే ఆ ట్రాష్ బిన్లు ఓపెన్ చేసి దాంట్లోకి వెళ్ళి బాటిల్స్ అవన్నీ కలెక్ట్ చేసుకొని చూసిండ్రా, రెండు పెద్ద పెద్ద కవర్లు నింపుకున్నాడు అక్కడ. ఇవి తీసుకుపోయి అక్కడ షాప్స్ ఉంటాయి, షాప్లలో అమ్ముకుంటారంట అండి. అట్లా అన్నీ పికప్ చేసుకొని మంచిగా మూట కట్టుకొని తీసుకొని పోతున్నాడు. దగ్గరికి వెళ్ళి మాట్లాడడానికి ట్రై చేస్తే ఆయన ఏ భాషనో అసలు నాకు ఆన్సర్ ఇయ్యలేదు. ఇక్కడైతే నాకు మూడు రకాల వెహికల్స్ కనిపించినాయండి ట్రాష్ పిక్ చేసుకునేటివి. అట్లా ఇదైతే స్కూల్లోకి వెళ్ళి చూసి వెళ్ళిపోయింది. ఇండ్ల ముందలదైతే తీయలేదు. మార్నింగ్ వచ్చి రెడ్ దాంట్లలో పిక్ చేసుకున్నారు. మధ్యాహ్నం ఎప్పుడో వచ్చి ఎల్లోవి పిక్ చేసుకున్నారండి. ఇదైతే మళ్ళీ ఈ లైన్లో వచ్చిన తర్వాత ఇక్కడ రెడ్ డబ్బాలు పిక్ చేసుకుంటున్నారండి. ఇట్లా మూడు రకాలవి కనిపించినాయి నాకు ఇక్కడ. చూసిండ్రా, అవతల నుంచి పిక్ తీసి దాంట్లో వేసుకుంటున్నారు. అది కూడా అమెరికాలో లాగానే మిషన్ ఉంటుందేమో లోపలికి లాక్కోవడానికి. అట్లా నాకైతే అది పైనుంచి ఉంది కదా, అసలు కనపడలేదు.
పొద్దున సిక్స్ థర్టీకే వచ్చిందండి. ఇవన్నీ రెడ్ డబ్బాలు పిక్ చేసుకుంటుంది చూడండి. ముద్దుగా రెండు చేతులతోటి అట్లా ఎత్తుకున్నట్టు దాంతో క్రేన్ లాగా ఉంది, దాంతోనే ఎత్తి దాంట్లో వేసుకుంటున్నారు. ఇక్కడైతే ఇంతకుముందు చూపించింది అవతల కనిపించలేదు కదా. చూడండి మెల్లగా వచ్చేసి బుడుక్కున పట్టుకొని పైకి ఎత్తేసుకుంటుందండి. ఇంకా లోపల అట్లనే మిషన్ ఉంటదేమో, అన్నీ ఇంకా అక్కడ నుంచి లోపలికి లాగేసుకుంటది కావచ్చు అనిపించింది నాకైతే. ఎందుకంటే నేను అమెరికాలో చూసిన కదా, నాకు ఇక్కడ కూడా అలాంటి ఏర్పాటే ఉంటదేమో ఈ వెహికల్లో కూడా అనిపించింది. పొద్దున్నే టెంపరేచర్ చాలా తక్కువ ఉంటదండి, సమ్మర్ అయినప్పటికీ కూడా. అసలు ఎవ్వరు బయటికి రారు, అసలు వాకింగ్ అట్లా చేయడానికి కూడా ఎవరు రారు. పొద్దు పొడిచింది కానీ అసలు ఎండనే బయటికి రాలేదండి, క్లౌడీగా ఉంది. నేనైతే స్వెటర్ వేసుకొచ్చుకొని నిలబడి చూసిన ఇదంతా. ఏవైతే డబ్బాలు ఖాళీ అయినవో అవి కొంచెం లోపల సైడ్ పెడతారండి, మళ్ళీ ఇంకా తీసుకునేటివి ముందుకే ఉంచుతారు. అట్లా పిక్ చేసుకుంటున్నారు. ఫస్ట్ టైం చూసిన నేను ఇట్లా మిషన్ తోటి తీసి దాంట్లో వేసుకునేది. చూసిండ్రా, ఎల్లో డబ్బా రోడ్డు మీదకి అట్లనే ఉంది. ఈ రెడ్ డబ్బా అయితే లోపలికి జరిపేసిండ్రు. ఇంకా ఇంట్లో రెండు పాల క్యాన్లు మిగిలి ఉంటే అవి కూడా తెచ్చి దాంట్లో వేస్తున్నా అండి నేను. మొత్తానికి ఈరోజు నేను ఈ వెహికల్ ఎప్పుడు వస్తుందో తెలియదు, అసలు సౌండ్ కూడా పెద్దగా కాదు దీని కొరకని మొత్తం రోడ్డు మీదనే ఉన్నా అండి ఈ వెహికల్ వచ్చిందాకా. ఇంకా చూసుకుంటూ చూసుకుంటూ కాదని చెప్పి గరాజ్లో ఓపెన్ చేసుకొని గరాజ్లో చైర్ వేసుకొని కూర్చున్నాను నేను నా మనవడు. వచ్చినప్పటి నుంచి వెయిట్ చేస్తున్నా ఈ వీడియో చేద్దామని చెప్పి. ఆస్ట్రేలియాకు వచ్చినప్పటి నుంచి ఇన్నాళ్ళ కుదిరింది. ఈరోజు ఎట్లయినా ఖచ్చితంగా చేయాలని నేను అట్లా కూర్చొని వీడియో చేస్తుంటే మా అమ్మాయి ఒకటే నవ్వుతుంది, ఏందే పొద్దుటి నుంచి బయటనే ఉన్నావు నువ్వు అని చెప్పేసి. నవ్వితే నవ్వింది కానీ నాకైతే మంచి వీడియో దొరికిందండి ఈరోజు అయితే. ఇట్లా ఆస్ట్రేలియాలో నేను ఇట్లా మూడు రకాల వెహికల్స్ని చూసిన అండి. మరి ఇవి వేరే వేరే కంపెనీలా లేకపోతే మరి ఏమో నాకైతే ఏమో అర్థం కాలేదు. ఇట్లా ఉందండి ఇవన్నీ కూడా.
చూసిండ్రు కదండి అమెరికాలో చెత్త ఎట్లా తీస్తారు, ఆస్ట్రేలియాలో చెత్త ఎట్లా తీస్తారని చూపించిన కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.